నీ బంధాలు అన్నీ మోసం చేస్తే నువ్వు చేరుకునేది భగవంతుని వద్దకే. మనసు చాలా చిత్రమైనది. సంతోషపెట్టిన వారిని మరుస్తుందేమో కానీ బాధ పెట్టిన వారిని కలలో కూడా మరువదు. మరణిస్తే ఒక్కసారే చనిపోతావు, కానీ మనసుని చంపితే ఊపిరి ఉన్నంత వరకు మరణమే. ఎవరినైనా ప్రేమిస్తే ఆఖరి శ్వాస వరకు ఆ ప్రేమ ఉంటుంది. కొంతమంది మనకు ప్రపంచం అవుతారు, కానీ వారి ప్రపంచంలో మనకి అణువంత జాగా కూడా ఉండదు. ఎవడో నీకు విలువ ఇవ్వకపోతే నీ విలువ తగ్గదు. నీ జీవితం నీకు విలువైనదే. విలువ లేని, విలువ ఇవ్వని బంధాలకి దూరంగా ఉండు. నీ విలువ అదే అర్థం అవుతుంది. పరాయి వ్యామోహంలో పడి పచ్చని సంసారం పాడు చేసుకోకు. చెడిపోతే తిరిగి చేతికి రాదు. నువ్వు సంపాదించిన ధనం ఎవ్వరి కోసమైనా ఖర్చు చేయి, కానీ సమయం మాత్రం అర్హులకి మాత్రమే ఖర్చు చేయి. నీ జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఓపికతో ఉండాలి. నీకు గమ్యం కనిపించినంత దూరంగా ఉండొచ్చు, కానీ చేరుకోలేనంత మాత్రం కాదు. నువ్వు ఎదుటివారి నుంచి ఏమీ ఆశించకు, ప్రశాంతత కరువైపోతుంది. మంచితనానికి లభించే బహుమతి ఎప్పుడు చిత్కారాలు, అవమానాలు. బంధాలు ఎంత విలువైనవి అంటే ఉన్నప్పుడు తెలియనంత, లేనప్పుడు కొనలేనంత. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంత కాలం మనం మంచివాళ్లమే. ఎప్పుడైతే ఎదురు తిరిగి ప్రశ్నిస్తామో అప్పుడు మనలో లేని లోపాలు వెతికి బజారులో తప్పుడు మనిషిగా చిత్రీకరిస్తారు. చెక్కిలి నుండి జారే కన్నీటి చుక్కని ఒక్కసారి పలకరించి చూడు. ఎన్నో గాథలు, మరెన్నో గాయాలు, ఎన్నో ఆశలు, చేజారిన కలలు, ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో మరుపురాని అనుభవాలు, అనుబంధాలు. నవ్వడం అందరూ నేర్పుతారు, కానీ ఏడవడం మాత్రం ప్రాణంగా ప్రేమించిన వారు మాత్రమే నేర్పుతారు. ఒంటరిగా జీవించడం నేర్చుకోండి. మీరు ఎవరి మీదనైనా ఆధారపడితే వాళ్ళే మిమ్మల్ని బాధపెట్టి దూరంగా వెళ్ళిపోతారు. కోపంతో నిన్ను వదిలి వెళ్ళేవారు ఏదో ఒకరోజు తిరిగి వస్తారు, కానీ బాధతో వెళ్ళేవారు ఎప్పటికీ తిరిగి రారు. నీతో కలిసిన ప్రతి ఒక్కరిది ఒక్కో పాత్ర. ఒకరు ప్రేమించడం, మరొకరు బాధపడటం, ఇంకొకరు దూరంగా ఉండడం, కొందరు వాడుకోవడం, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క పాత్ర.
కొందరు ప్రేమించడం నేర్పితే మరికొందరు దూరం కావడం నేర్పుతారు. కొందరు బంధాలు కాపాడడానికి ఏమి చేయాలో నేర్పితే కొంతమంది బంధాలు తెంపడం ఎలాగో నేర్పుతారు. అందరూ ఎవరికి వారే ఏదో ఒకటి నేర్పుతూనే ఉంటారు. బంధం ఏదైనా బాధని పంచుకునేలా ఉండాలి, కానీ బాధను పెంచేలా ఉండకూడదు. నువ్వు ఏడుస్తుంటే ఎవ్వరో వచ్చి కన్నీళ్లు తుడుస్తారు అని ఆశపడకు. కన్నీళ్లు తుడిచేటందుకు వచ్చిన చేతివేళ్ళు కళ్ళల్లో గుచ్చుకుని ఇంకా కన్నీరు ఎక్కువ కావడానికి కారణమవుతుంది. బంధం అనేది మన ఎదురుగానే కాదు, మన వెనక కూడా నిజాయితీగానే ఉండాలి. రూపాయి సంపాదించిన నాడు పది రకాల మనుషులు పరిచయం అవుతారు. అదే రూపాయి అప్పడుగు ఒక్కరు కూడా కనపడరు. పైసా మీది ఆశ బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు అన్నీ మాయం చేస్తాయి. నీ కాళ్ళ కింద ఉంది కదా అని ధూళిని చులకనగా చూడకు. కంటిలో నలుసుగా మారి నిన్ను నానా తిప్పలు పెడుతుంది. గొడవ జరిగితే కానీ బయటపడవు. ఎవరి మనసులో ఏముందో చూడగానే అందరూ నవ్వుతూ పలకరించేవారే. అవసరం ఒకరిది, కక్ష ఇంకొకరిది. ఆ కోపంలోనే ఎవరి మనసులో ఏముందో తెలిసేది. ఆడపిల్ల అత్తగారి ఇంట్లో రాణివాసం కోరదు. ప్రేమతో ఆ ఇంట్లో ఒక మనిషిలా ఆమె చుట్టూ తిరిగే భర్తని కోరుకుంటోంది. భార్య మనసు తెలుసుకున్న భర్త ఉంటే ఆ సంసారం మల్లెపూల పందిరియే. ప్రతి చిన్న విషయానికి తప్పుపడుతున్నారు అంటే మీరు వారికి చేదుగానో బరువుగానో మారిపోయారు అని అర్థం. నీ జీవితం నీదే, ఒకరితో పోల్చుకోకు. పక్కవారితో పోటీ పడితే కాళ్ళు పగులుతాయి. కొంతమందిని నీ సొంతం అని భావించి ఎంత చేసినా వాళ్ళు మేము పరాయి వాళ్ళమే అని నిరూపిస్తారు. నువ్వు వద్దు అనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ ఆత్మగౌరవాన్ని తగ్గించుకోకు. బాధ బాధ్యతలు ఎవ్వరికీ చెప్పొద్దు. అందరూ తప్పించుకోవాలని మాత్రమే చూస్తారు. కనపడ్డ ప్రతి ఒక్కరిని నమ్మకు. చెప్పే మాటలు వేరు, చేసే పని వేరు. మాటలు అందరూ మాట్లాడతారు, చేతలు మాత్రం సున్నా. నీకు మర్యాద లేని చోట అడుగు కూడా పెట్టకు. ఎవరికి ఉంటే వాళ్ళు తింటారు, అంతే. గౌరవం ముఖ్యం. మీ గురించి ఎవ్వరికీ వివరణ ఇచ్చే అవసరం లేదు. అందరూ మీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చెప్పే అవసరం కూడా లేదు.
కొన్నిసార్లు కొన్ని చోట్ల మౌనంగా ఉండడం చాలా అవసరం. ప్రతి చోట నీ మాటే కాదు, మౌనం కూడా కొన్నిసార్లు మాట్లాడుతుంది. ఈ ప్రపంచంలో ఉచితంగా దొరికేది ఒక్క అమ్మ నాన్న ప్రేమ మాత్రమే. మిగిలిన ప్రేమలు అన్నీ కొనుక్కోవలసినవే. వాటి పేరు ఏదైనా సరే, మీరు ఆ బంధానికి పెట్టే బహుమతే కావచ్చు, కానీ డబ్బు లేకుండా మాత్రం రాదు కదా. నీతో మాట్లాడాలి అనుకునే వారితో మాత్రమే మాట్లాడు. ఇష్టం లేని వారి వెనక పడి నీ పరువు పోగొట్టుకోకు. నీకు అవసరం అయితే డబ్బు ఉన్నవాడిని అడగొద్దు, బాధలో ఉన్నవాడిని అడుగు. వెంటనే నీ అవసరం తీరుతుంది. ఎందుకో తెలుసా? బాధ ఉన్న వ్యక్తి మాత్రమే ఎదుటివారి బాధని అర్థం చేసుకుంటాడు.